మహాలయ పక్షాలు అంటే పితృదేవతలకు చాలా ముఖ్యమైనవి కదండి. అలాంటి మహాలయ పక్షాలలో ముఖ్యమైన తిథులు, వాటి ప్రత్యేకతలు ఏంటనేది తెలుసుకుందాము. మహాలయ పక్షాలలో భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో పదహైదు రోజుల పరిమితిలో ఉండే పాడ్యమి నుంచి అమావాస్య వరకు మనకు మహాలయ పక్షాలు అయితే వస్తాయి కదండి. ఈ సమయంలో ప్రతి తిథికి పితృదేవతల ఆరాధనకు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తాము. ఈ మహాలయ పక్షాలలో ఏ తిథులలో మనము శ్రాద్ధం పెడితే ఏం ఫలితం ఉంటుందనేది తెలుసుకుందామండి. ఫస్ట్ మనకు పాడ్యం అనేది వస్తుంది. పాడ్యమి రోజు మనము శ్రాద్ధం చేయడం వలన ధనము, సంపద అనేది కలుగుతుందండి. ద్వితీయ తిథి రోజు మనము శ్రాద్ధం పెట్టడం వలన రాజయోగం అనేది కలిగి ఆర్థిక స్థితి అనేది బలపడుతుంది. అలాగే తిథియ రోజు మనకు శ్రాద్ధం పెట్టడం వలన శత్రు నాశనం అనేది కలిగి శాంతి అనేది కలుగుతుందండి. అలాగే చతుర్థి రోజు మనము పిండ ప్రదానం చేయడం వలన ఇష్ట కామ్యాలు అనేది నెరవేరి ధర్మ గుణాలు అనేది పెరుగుతాయండి. అలాగే మనకు పంచమి రోజు తిథి పెట్టడం వలన, అంటే పంచమి తిథి రోజు శ్రాద్ధం పెట్టడం వలన లక్ష్మీదేవి ఆశీర్వాదం, పుత్రలాభం అనేది పెరుగుతుంది. లాస్ట్ తిథి మనకు అమావాస్య. ఈ తిథి రోజు శ్రాద్ధం పెట్టడం వలన మనకు పితృదోషం ఉంటే ఎటువంటి దోషాలున్నా కూడా మనకు తొలగిపోయి ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం బాగుండడం, వంశాభివృద్ధి ఇవన్నీ కలుగుతాయండి. మన పితృదేవతలు చనిపోయిన తిథులు మనకు తెలియదు అని అనుకోండి, అమావాస్య mahalaya amavasya రోజు ఎవరైనా ఎంతమందికైనా మనము పిండ ప్రదానం చేసి పెద్దలకు మనము పితృదోషం నుంచి విముక్తి అనేది కలగచ్చండి. ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి.